హలో అండి, బాగున్నారా? ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కుడుము విత్ పల్లీలు, ఆనియన్, టమాటో చట్నీ ప్రిపేర్ చేశానండి. మొదటగా ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, అల్లం, ఎండుమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత శనగపలుకులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నానండి. అది ఒక బౌల్లో వేసుకుని చల్లగా చేసుకుంటున్నాను. అదే ప్యాన్లోనే ఒక ఆనియన్, రెండు మీడియం సైజ్ టమాటీలను ముక్కలుగా కట్ చేసుకొని అవి ప్యాన్లో వేసుకుని బాగా ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్ తక్కువైందని మరి కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టుకొని ఉడికించుకున్నానండి. ఈ లోపల పుదీనా ఆకుల్ని చిన్న చిన్న ఆకుల్ని తీసుకొని అందులో వేసుకుని బాగా కలుపు మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకున్నాను. ఈ లోపల శనగపలుకులు చల్లగైపోయిన వాటిని కొంచెం వాటరు, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకొని వచ్చేసానండి. ఆ తర్వాత ఇవి కూడా చల్లగైపోయిన వాటిని అందులో వేసుకొని మరి కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని దానికి తాలింపుకి ఆయిల్ వేసుకుని తాలింపు ప్యాన్లోనే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. చట్నీ ప్రిపేర్ అయిపోయింది. చట్నీ చాలా చాలా బాగా వచ్చిందండి. ఈ లోపల కుడుము కూడా నేను ప్రిపేర్ చేసేసాను. కుడుము చాలా చాలా బాగా వచ్చిందండి. కుడుము కూడాను చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. ఈ రెండు కాంబినేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.